ప్రతి లవ్ స్టోరీ ముగింపు ప్రియుడు ప్రియురాలు కలిసి ఉండటంతోనే ముగించాల్సిన రూల్ ఏమీ లేదు. ఇప్పుడంటే ఎంగేజ్మెంట్ అయిన హీరోయిన్ని హీరో ట్రాప్ చేసి ఆమె ఇంట్లో వాళ్ళందరినీ బకరా చేయడాన్ని ఎక్కువగా చూస్తుంటాం. కానీ స్వచ్ఛమైన ప్రేమ ఎప్పుడు తనకు దక్కని అమ్మాయి సుఖంగా ఉండాలని కోరుకునేలా చూపించిన సినిమాలు తక్కువ. అలాంటి వాటిల్లో ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన మూవీ శుభాకాంక్షలు. 1996 విక్రమ్ దర్శకత్వంలో విజయ్ సంగీత జంటగా పూవే ఉనకగా వచ్చింది. అప్పట్లో ఈ చిత్రం 8 కేంద్రాలలో 300 రోజులు ప్రదర్శించబడిన రికార్డు చూసి కోలీవుడ్ స్టార్ హీరోలు తెల్లబోయారు. ఇమేజ్ తెచ్చుకోవడానికి కష్టపడుతున్న విజయ్ ఒక దెబ్బకు అమాంతం ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకున్నాడు. ప్రేమ కథకు కామెడీ, ఫ్యామిలీ ఎమోషన్స్ మిక్స్ చేయడం జనాలకు విపరీతంగా నచ్చింది. నిర్మాతగా ఆర్బి చౌదరి దీన్ని తెలుగులో రీమేక్ చేసే ఉద్దేశంతో దర్శకుడు భీమినేని శ్రీనివాసరావుని ఎంచుకున్నారు. జగపతి బాబు, రవలి, రాశి కాంబినేషన్లో ప్రాజెక్ట్ సెట్ చేసుకున్నారు. భీమినేని డెబ్యూ మూవీ శుభమస్తు కూడా రీమేకే. దాన్ని విజయవంతం చేసిన తీరు చూసి చౌదరి ఆయనకు అవకాశం ఇచ్చారు. కోటి సంగీత దర్శకుడిగా ఎంపికయ్యాడు. ఒరిజినల్ వర్షన్ కంపోజ్ చేసిన ఎస్ఏ రాజ్ కుమార్ అనుమతితో ఓ పోరి పానీపూరి పాటను మాత్రమే వాడుకుని మిగిలినవి ఫ్రెష్ ట్యూన్స్తో కొత్త ఆల్బమ్ సిద్ధం చేశారు కోటి. కామెడీ ఎంటర్టైనర్స్ని బ్రహ్మాండంగా రాస్తారని పేరున్న మరుధూరి రాజా సంభాషణలు రచయిత కాగా చింతపల్లి రమణ, రమేష్ గోపి సహకారం అందించారు. కాస్టింగ్లో రాజీ లేకుండా సత్యనారాయణ, నగేష్, ఆనంద్ రాజ్, దేవాన్, బ్రహ్మానందం, సుధాకర్, షావుకార్ జానకి, ఏవిఎస్ తదితరులు తీసుకున్నారు. ఒక స్పెషల్ సాంగ్కి సూపర్ స్టార్ కృష్ణ నటించడం బిజినెస్ పరంగా చాలా హెల్ప్ అయ్యింది. ఆయన ఉంటే చాలు సెంటిమెంట్గా సక్సెస్ వస్తుందని నమ్మే దర్శకుల్లో భీమినేని శ్రీనివాసరావు ఒకరు. ఒక ప్రేమ జంట వల్ల వేరు వేరు మతాలకు చెందిన రెండు పచ్చని కుటుంబాలు విడిపోతే వాళ్లకు ఏమాత్రం సంబంధం లేని ఒక అనాథ యువకుడు మనవడిగా నటించి ఆ వైషమ్యాలను తొలగించడం అసలు కథ. ఇదంతా ఎందుకు చేయాల్సి వచ్చిందనేది హృదయమైన ఫ్లాష్ బ్యాక్లో చూపిస్తారు. ఇద్దరు హీరోయిన్లు ఉన్న హీరో చివరికి ఒంటరిగానే మిగిలిపోవడం ఇందులో కొత్తదనం. తను ప్రేమించిన అమ్మాయి ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే తనను ప్రేమించిన మరో అమ్మాయి ప్రేమని తిరస్కరిస్తాడు హీరో. క్లైమాక్స్లో పలికించిన సంభాషణలో ఆడియన్స్తో చప్పట్లు కొట్టిస్తున్నాయి. చివర్లో రవలీని పెళ్లి చేసుకుని జగపతి బాబు అక్కడే ఉండిపోతాడని ఆశించిన ప్రేక్షకులు అతని స్వచ్ఛమైన ప్రేమకు, త్యాగానికి కదిలిపోయి సబాష్ అన్నారు. చిరంజీవి, బాలకృష్ణ లాంటి కమర్షియల్ హీరోలకు ఎక్కువగా పనిచేసిన కోటి మంచి మెలడీ ఆల్బమ్ ఇచ్చారు. గుండె నిండా గుడిగంటలు, మనసా పలకవే మధుమాసమే కోయిలవై, ఆనందమానందమాయే పాటలు మెలోడీ లవర్స్ని సంవత్సరాల తరబడి వెంటాడాయి. మాస్ కోసం ఇచ్చిన అద్దంకి చీరకట్టే ముద్దుగుమ్మ, పంచదార చిలక సాంగ్స్ ఆ వర్గాలని మెప్పించాయి. లవ్ స్టోరీ అయినప్పటికీ ఇందులో చూపించిన అద్భుతమైన ఎంటర్టైన్మెంట్కి జనం మనసారా నవ్వుకున్నారు. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో జగపతి బాబు ఏవిఎస్ ఇంట్లో చేరిన సుధాకర్తో నడిపించిన కామెడీ థియేటర్లలో పెళ్ళుమనిపించేలా చేసింది.
సెకండ్ హాఫ్ని బ్రహ్మానందం నిలబెట్టేశారు. ఇలా తలో చేయి వేసి నవ్వుల బాధ్యత తీసుకోవడంలో వినోదానికి లోటు లేకుండా గడిచిపోయింది. 1997 ఫిబ్రవరి 14న విడుదలైన శుభాకాంక్షలు శతదినోత్సవం చేసుకుని ఘన విజయం దక్కించుకుంది. పూవై ఉనకాగా రిలీజ్ అయిన సరిగ్గా ఏడాదికి శుభాకాంక్షలు రావడం విశేషం. శుభలగ్నం తర్వాత మళ్ళీ అంత పెద్ద హిట్ కోసం ఎదురుచూసిన జగపతి బాబు మార్కెట్ డిమాండ్ రెండింటినీ పెంచిన సినిమాగా శుభాకాంక్షలు ఒక స్వీట్ మెమరీగా నిలిచిపోయింది. ఈ సక్సెస్ని మనసారా ఆస్వాదించిన నిర్మాత ఆర్బి చౌదరి భీమినేనితో వరుసగా మరో 2 రీమేక్లు సుస్వాగతం, సూర్యవంశం ఇచ్చారు. వాటి విశేషాలు మరోసారి చూద్దాం.